New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా, ఆనంద సిద్ధిరస్తు.
గురుగారు, తెలంగాణలో ఎంతో ప్రతిష్టాత్మకంగా బతుకమ్మ పండుగను జరుపుకుంటూ ఉంటాము. సో ఈ బతుకమ్మ కథ ఏంటి అన్నది మన ప్రేక్షకులకు ఒకసారి తెలియజేయండి. అలానే ఏ పూలతో బతుకమ్మను చేయాలి కూడా చెప్పండి గురుగారు. అది కూడా నాకు తెలిసి ఏంటంటే చాలా మందికి తెలియదు అనుకుంటున్నా. ఎందుకంటే ఎక్కువ బంతి పూలు ఇవి చూస్తున్నాం మనం బతుకమ్మలో. జనరల్గా నాకు తెలిసి బతుకమ్మలో అసలు బంతి పూలు అనేది వాడకూడదు అని ఒకసారి అది చెప్పండి.
ఓకే,
అట్లానే ముఖ్యంగా గురుగారు, మామూలుగా బతుకమ్మని చేసి మనం పెట్టి చుట్టూ ఆడేటప్పుడు జనరల్గా ఏంటంటే అందులోకి అమ్మవారిని ఆవహిస్తాము అన్నది నేను విన్నాను. అంటే యాక్చువల్గా నాకు తెలియదు బతుకమ్మ గురించి. సో అందుకని మీరు కనుక ఒకసారి మన ప్రేక్షకులకి క్లియర్గా చెప్తే అర్థమవుతుంది. కానీ ఇప్పుడు ఏంటంటే డీజే పాటలు పెట్టేసి వినాయక చవితికి ఎలాగైతే చేస్తున్నారో సేమ్ బతుకమ్మకు కూడా అదే టైపులో డీజే పాటలు పెట్టి రకరకాల సాంగ్లకి డాన్సులు చేస్తున్నారు. ముందు అంగు ఆర్భాటం అనేది ఎక్కువైపోతుంది పండగ కన్నా కూడా, భక్తి కన్నా కూడా ముఖ్యంగా అనిపిస్తుంది. ఒక్కసారి మాట్లాడండి గురుగారు.
తప్పకుండా. ప్రేక్షకులకు ముందుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఎందుకంటే బతుకమ్మ అనేటువంటి పదంలోనే అవతల వాళ్ళని చల్లగా బతికించని అర్థమే బతుకమ్మ పండుగ. అంటే ఎదుటి వాళ్ళని చల్లగా బతుకండి, ఎదుటి వాళ్ళు చల్లగా ఉండాలని కోరుకునేది బతుకమ్మ పండుగ. ఇది చాలామందికి తెలియదంటే దాదాపుగా చోళుల సమయంలోనే, చోళ సామ్రాజ్యం ఉన్నప్పుడే క్రీస్తు పూర్వం రెండు వందల మూడు సంవత్సరం నుంచే బతుకమ్మ పండగ ఉంది.
ఓకే.
కానీ వర్డ్ అనేది బతుకమ్మ అని లేదు, పూల పండగ, దాని పేరు పూల పండగ అనేది చోళ సామ్రాజ్యం రెండు వే రెండు వందల మూడు క్రీస్తు పూర్వం రెండు వందల మూడు సంవత్సరంలోనే ఈ పండగ విస్తరణ అంటే ప్రారంభమైంది.
ఆహా! హ్మ్. హ్మ్.
అది తర్వాత మనకి చాళుక్యుల యొక్క సమయంలోనూ కాకతీయుల కాలంలోకి వచ్చేసరికి ఈ యొక్క పండగ అనేది నిస్పష్టంగా ఇది పండగ, ఇది పూల పండగ అనేది బాగా వచ్చేసింది.
హ్మ్.
మరి దీనికి మళ్ళీ నిజాం పరిపాలన వచ్చినప్పుడు పండగ మళ్ళీ మృగ్యం అయిపోయింది.
హ్మ్.
అంటే పంతొమ్మిదవ సంవత్సరం అంటే పదిహేడవ శతాబ్దం నుంచి పంతొమ్మిదవ శతాబ్దం మధ్య కాలంలో పండగ మృగ్యం అయిపోయింది.
హ్మ్.
అంటే ఏమైంది, అది విస్తరించాల్సిన పండగ కాస్త విస్తరింపైపోయింది. దీని కథ ఏముందంటే పూర్వకాలంలో ఒక ఒక మహారాజు ఉండేవాడు.
హ్మ్.
ఆయనకు ఒక కల రావడము, కలలో తనకి కలలో తనకి అమ్మవారు కనపడడం, సంతానం లేకపోవడం, ఆయన అడవికి వెళ్ళడం, అడవిలో ఆయన తపస్సు చేసుకోవడం, ఆ తపస్సు చేసుకున్న తర్వాత ఆయనకి ఒక అమ్మాయి పుట్టడం, అమ్మాయి పేరు మహాలక్ష్మి, మహాగౌరి అని ఆయన పిలుచుకోవడం.
ఓకే.
సో ఆయన పూల పండుగని అంటే అమ్మాయి పుట్టింది కాబట్టి పూలతో పండగ చేసుకోవడం అనేది ఒక కథ ప్రాచుర్యంలో ఉంది.
ఆహా! హ్మ్.
కానీ అది ఎక్కడ కూడా మనకి చరిత్ర పుస్తకాల్లో లేదు.
ఓకే. ఓకే.
బతుకమ్మ అనే పండుగనే చరిత్ర పుస్తకాల్లో లేదు.
హ్మ్.
పూల పండుగ అనేది చరిత్ర పుస్తకాలు స్పష్టంగా ఉంది.
ఆహా!
రెండు వందల క్రీస్తు రెండు వందల మూడు సంవత్సరంలో ఉంది పండగ.
ఓకే.
అలాగే చోళ సామ్రాజ్యంలో విస్తరించబడింది. అంటే పండగ విశిష్ట పెరిగింది కానీ బతుకమ్మ అనేది లేదు.
హ్మ్.
కాకతీయుల నాటికి వచ్చేసరికి మనకి బాగుంటుంది. వేమల వేములవాడ అనేటువంటి ఓరుగల్లు సామ్రాజ్యంగా పరిపాలించినటువంటి ఈ చాళుక్యులందరూ కూడా ఈ యొక్క పండగని కాకతీయ సామ్రాజ్యంలో ఈ పండగని గౌరవం చేసి అక్కడి నుంచి బతుకమ్మ అంటే అందరి బతుకులు చల్లగా ఉండడం కోసం ఈ యొక్క అమ్మవారిని పూజించేటువంటి వైశిష్ట్యమైనటువంటి పండగ వచ్చింది.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే.
మరి ఈ పండగ పూల పండగ ఎందుకైంది అని అడిగితే కాలమాన పరిస్థితులు మనకు వచ్చినటువంటి విషయంలో మొఘలు ఈ యొక్క నిజాం మొఘలు రజాకారుల పరిపాలనలో ఆడవాళ్ళని బలవంతమైనటువంటి హింస పెట్టేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనేక రకాలుగా, కొంచెం కాదు అనేక రకాల హింస పెట్టేవాడు.
హ్మ్.
ఈ పదిహేనవ శతాబ్దంలో కాకతీయుల పాలన నాటి నుంచి ఈ పండగ పెరుగుతూ పెరుగుతూ వచ్చేసి ఈ పదిహేడవ శతాబ్దంకి వచ్చేసరికి పండగ వెనక్కి వెళ్ళిపోయింది.
హ్మ్.
వెనక్కి వెళ్ళిపోవడం ఏంటంటే భయం. అంటే వీళ్ళు ఏ పండుగ చేసుకునే వాళ్ళు, మొఘలులు సుల్తానులు ఏ పండగను కూడా గంభీరంగా పండగ హిందువుల పండగలు చేసుకోవడానికి వాళ్ళు ఇక్కడ కూడా ఊతమిచ్చిన దాఖలాలు లేవు.
అదే. హ్మ్.
ఇది అబద్ధం, ఇదంతా అబద్ధం.
ఓకే. హా!
ఏ పండగ మన పండగ లాంటివి ఏవి కూడా హిందూ ధర్మంలో పండగలు ఏవి కూడా వాళ్ళు సరిగ్గా చేసుకొని ఇచ్చేవాళ్ళు కారు.
హ్మ్. ఓకే.
ఒకప్పటి బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి సమయంలో మన పండగలను ఎలాగైతే అణగదొక్కి పెట్టారో ఆ పండగ సమయంలో కొన్ని కొన్ని చెప్పి మన బాలగంగాధర తిలక్ గారు మనకి వినాయకుడి యొక్క ఉత్సవాన్ని ఒకరోజు ఉత్సవాన్ని కాస్త తొమ్మిది రోజులుగా మార్చాడు ఆయన.
హ్మ్. హా!
ఎయిటీన్ ఫిఫ్టీ టూ అది జరిగినటువంటి సంవత్సరం.
హ్మ్. అవును గురుగారు.
అక్కడి నుంచి మాన్య మన బా బాలగంగాధర తిలక్ గారు ఎప్పుడైతే మనకి ఈ యొక్క నవరాత్రి పండుగ తీసుకొచ్చారో అలాంటి పండుగ అప్పటి నుంచే ఈ తర్వాత వచ్చినటువంటి నిజాములు కానీ మొఘలులు కానీ మన పండగల్ని మన దేవాలయాన్ని ధ్వంసం చేయడం, ఓరుగల్లులో మన దేవాలయం ధ్వంసమైనట్టుగా ఇక్కడ ఎన్ని దేవాలయాలు ధ్వంసం అయిపోయినాయో.
హ్మ్. హ్మ్.
మీరు ఇప్పుడు ప్రస్తుతం మీరు ఎవరైనా సరే జోగులాంబ దేవాలయానికి వెళ్ళండి, బాలసుబ్రహ్మణ్య స్వామి వెనకాల ఉన్నటువంటి దేవాలయంలో మధ్యలో మన దేవాలయం ఉంటుంది, చుట్టూ మసీదు గోడలు కట్టారు.
హ్మ్.
ఎలా కడతారు?
Okay.
How can it possible? ఇది నేను విత్ విట్నెస్ చెప్తున్నా మీకు.
అవును.
నేను ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క ఆధీనంలో ఉంది అది. కానీ ఆ ముస్లిమ్స్ వెళ్ళి అక్కడ పూజ చేసుకుంటారు, అక్కడ వాళ్ళు నమాజ్ చేసుకుంటారు.
హ్మ్.
మనం ఆ దేవాలయం వెళ్ళడానికి మాత్రం ఆటంకాలు ఏర్పడతాయి. ఎందుకు ఏర్పడతాయి నాకు అర్థం కాలేదు.
అయ్యో!
ఇది ఎక్కడ సెక్యులర్?
అదే.
మనం ఇందాక ఒక ఎపిసోడ్లో చెప్పుకున్నాం సెక్యులరిజం అని చెప్పని, ఇక్కడ సెక్యులరిజం బయటపడేట్లా.
అవును.
సో ఇటువంటివి ఈ మొఘళ్ళు ఉన్నటువంటి ప్రభావమే ఎక్కువగా ఉంది.
అదేగా. హ్మ్.
దానికి స్త్రీ శక్తికి మరో కారణం బతుకమ్మ పండుగ. నా ఉద్దేశంలో స్త్రీ నారీ శక్తికి ఒక ప్రతీకనే బతుకమ్మ పండుగ.
ఓకే. హా! హ్మ్. హ్మ్.
ఇది అద్భుతమైన బతుకమ్మ పండుగ. రాణి రుద్రమదేవి లాంటి వాళ్ళు ఒక తన యొక్క వీర ప్రతాపాన్ని చూసి తన యొక్క శత్రువులను దుర్భేద్యంగా శత్రువులను పోరాడిందో అటువంటి తత్వానికి ప్రతీకగా ఈ నారీ శక్తి, కేవలం స్త్రీలు మాత్రమే అంగరంగ వైభవంగా ఎదురొడ్డి నిలబడి యుద్ధానికి ప్రతీకగా తన యొక్క జానపదాలతో జనాలలో ఒక ఉత్సాహాన్ని నింపి చైతన్యమూర్తి తయారు చేసిందే బతుకమ్మ పండుగ.
హ్మ్. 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 ఓకే.
అంటే కాకతీయుల పరిపాలనలో ఉత్సవం జరిగింది, పూల పండుగ ఉత్సవం జరిగింది.
అవును. హ్మ్.
ఆ తర్వాత వీరికి ఎప్పుడైతే మనకి మొఘలులు పరిపాలన ప్రారంభం చేశారో, నిజాం పరిపాలన స్టార్ట్ అయిందో nine seventeen to nineteenth century మధ్యలో ఈ బతుకమ్మ రూపుదిద్దుకొని అప్పుడు గౌరమ్మ గారింది.
హ్మ్.
అంటే కై కాకతీయుల కాలంలోనే గౌరమ్మ చేసుకున్నారు.
హ్మ్.
అంటే ఎందుకు చేశారు? మీరు అడిగిన ప్రశ్న, పూలను ఎందుకు పెట్టాలి, బంతి పూలు పెట్టొద్దు అన్నారు. ఎక్కడ లేదు అటువంటి.
ఓకే.
అడవిలో దొరికే ప్రతి పూలు అమ్మవారికి ఇష్టమే.
అడవి పూలతో చేసుకోవాలి. తంగేడు పూలు, రంగి పూలు, చెల్లంగి పూలు, అలాగే తుమ్మ పువ్వులు, ఇవన్నీ పెట్టి అలంకరిస్తారు.
ఓ
ఒక్కొక్క రకంగా ఉంటాయి. వంకాయ రంగు పూలు ఉంటాయి అమ్మవారికి, న్యాచురల్గా ఉంటాయి వంకాయ రంగు పూలు, పొడుగ్గా ఉంటాయి అవి, కంకి పూలు అంటారు వాటిని.
ఓకే. ఓకే. హ్మ్.
అవన్నీ పెట్టేసి మోదుగ పూలతో, అసలు రకరకాల పూలతో, అంటే పూల పండుగ అంటేనే దాదాపుగా తెలంగాణ ప్రాంతంలో మీకు తెలుసో లేదో ఎనిమిది వందల రకాల పూలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎనిమిది వందల రకాల పూలు ఉన్నాయి.
ఓకే. అబ్బా!
ఇప్పుడు కర్ణాటక కూడా చెప్తాడు మా దగ్గర పదహారు వందల రకాల పూలు ఉన్నాయని చెప్పేసి.
హా!
అసలు అడవికి తెలంగాణ ఉన్నటువంటి యొక్క ఓరుగల్లు ప్రాంతంలో వచ్చేటువంటి అక్కడి నుంచే ఎక్కువ ప్రాబల్యం, ఓరుగల్లు నుంచి ఈ యొక్క ప్రాబల్యం ఎక్కువగా వచ్చింది.
ఓకే. హ్మ్.
కాబట్టి అక్కడ ఎనిమిది వందల రకాల పూలు ఉండేవి. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన పూలు తెంపుకొని వాళ్ళు అందంగా అలంకరించుకొని జానపదులు పాడే పాట, అంటే వారి యొక్క శక్తిని ఉదయం, అంటే అమ్మా తల్లి నువ్వు మమ్మల్ని బతికించు, చల్లగా చూడని చెప్పేసి అమ్మవారిని కోరుకుంటూ పరో పరోక్ష యుద్ధం చేయడానికి పనికొచ్చింది బ్రిటిష్ కాలంలో, ఇది మన నిజాం నిజాం కాలంలో.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఒక తత్వం అనుకుంటే, రెండవది గిరిజన సంప్రదాయ నవరాత్రోత్సవాలు అంటా నేను.
హ్మ్. హ్మ్.
ఇంకా సేమ్ అదే టైంలో స్టార్ట్ అవుతాయి. ఆశ్వయుజ మాసంలో భాద్రపద మాస అమావాస్య రోజున ఎంగిలి పువ్వు బతుకమ్మ వేసుకుంటారు. అక్కడ స్టార్ట్ అవుద్ది వాళ్ళకి.
హ్మ్.
అంటే ఎంగిలి అమావాస్య రోజే ఎంగిలి పువ్వు బతుకమ్మ వేసుకొని అక్కడ ఒక పువ్వు వేసి స్టార్ట్ చేస్తారు.
ఓకే.
ఒక గౌరవం చేసుకొని ఒక పువ్వు పెడతారు. ఒక్కొక్క పువ్వు వేసి చందమామ అని ఒక పాటలు ఎంత బాగుంటాయంటే జానపదులు పాడేటువంటి పాటల్లో ఒక అర్థం, ఒక వైవిధ్యం, ఒక చైతన్యం, మన సంస్కృతి, మన సంప్రదాయాన్ని చెప్పగలిగేటువంటి ఏకైక పండుగ అంటే మనకి బతుకమ్మ పండుగనే.
ఓకే.
అంటే ఇక్కడ ఆంధ్ర తెలంగాణ ఇప్పుడు లేదు.
హ్మ్.
ఇప్పుడు మనం మద్రాసు ప్రొవిడెన్స్లో ఉన్నాం.
మొత్తం ఒక్కటే.
మనం మద్రాసు ప్రొవిడెన్స్లో ఉన్నాం కాబట్టి ఆ ప్రొవిడెన్స్ ఉన్నప్పుడు తెలంగాణ ఆంధ్రాన్ని కూడా ఒక రకంగా విస్తరించబడ్డాయి.
హ్మ్. అవును.
అప్పుడు టైంలోనే ఉంది పండుగ.
హ్మ్.
దానివల్లనే కొంత మీకు నమ్ముతారు, నెల్లూరు వైపు కొంత ఈ యొక్క బతుకమ్మ పండుగ ఉంది, కర్నూలులో ఉంది, అలాగే విజయవాడలో కూడా కొన్ని ప్రాంతాల్లో ఈ పండుగ బతుకమ్మ పండుగ, గోదావరిలో కొంత బతుకమ్మ పండుగ చేస్తారు, కొన్ని కొన్ని ఇళ్లలో చేస్తారు.
చేసుకుంటారు. అవును. అవును. హ్మ్.
సరే, వాళ్ళు కొద్దిగా విచిత్రంగా ఉన్న ఆంధ్ర వైపు ఉందా అని అడిగితే అప్పుడు మనకు ఆంధ్ర తెలంగాణ లేదు మనకు. సో కాబట్టి చేసేవారు.
లేదు. అంతా ఒక్కటే గనక అవును.
కానీ ఈ ప్రాంతంలో మనకి మహారాష్ట్ర మహారాష్ట్రలో చాలా ప్రాంతాల్లో ఉంది ఇది బతుకమ్మ పండుగ.
హ్మ్.
ఇలాంటి తత్వంలో మనకి ఎందుకంటే జానపదులతో జనాలని ఉత్సాహపరిచేది, చైతన్యంగా జరిపేటువంటి ఒక మంచి పండుగ.
హ్మ్.
దాన్ని నేను ఏమంటానంటే ఈ మొఘలు నిజాంల పరిపాలనకు వచ్చేసరికి మనకి ఆడవాళ్ళని క్రూరంగా హింసించేవాళ్ళు.
ఓకే.
ఈ హింసాత్మకమైన ధోరణి నుంచి బయటపడడానికి వాళ్ళు ఈ పూజలకి ఇప్పుడు బయటికి రాలేకపోయారు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ అడవిలోనే గ్రామాల్లో జానపదులందరూ జానపదులందరూ కూడా కలిసి కూర్చొని అక్కడ అమ్మవారిని పూల అలంకరణ చేసుకుంటూ ఈ భాద్రపద అమావాస్య రోజున ఒక్కొక్క పువ్వు వేసి స్టార్ట్ చేసి తొమ్మిది రాత్రులు చేస్తారు దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ మనము వైదికమైనటువంటి శరన్నవరాత్రోత్సవాలు, జానపదుల యొక్క శరన్నవరాత్రోత్సవాలు అంటాను నేను.
ఓకే.
అంటే సింపుల్ తేడా కదా, వారికి వేరే ఏం లేదు.
అంతే. హ్మ్.
వీళ్ళేమో అష్టమి రోజుకి అమ్మాయిని పంపించేస్తారు.
హా!
వీళ్ళకేంటి, మీరు చూడండి, మీ దాదాపుగా ఈ బతుకమ్మ ఆడేటప్పుడు ఎవరు కూడా నాన్ వెజ్ తినరు.
ఓకే. అవును.
ఈ తొమ్మిది రోజులు బతుకమ్మ ఆడేటప్పుడు నాన్ వెజ్ మ్యాక్సిమం ఎవరు తినరు.
హ్మ్. హ్మ్. అదే. ఆ!
ఏది ఏది జానపదులలో.
హ్మ్.
ఇప్పుడుగా కాలమాన పరిస్థితుల్లో ప్రతిరోజు నాన్ వెజ్ లేకుండా ముక్క దిగంది ఏదో పోదన్నట్టుగా సామెత అయిపోయింది.
అవును.
కానీ ఒకప్పుడు ఈ ఎంగిలి బతుకమ్మ వేసినప్పటి నుంచి మొదలు పెడితే అష్టమి ఎవరికి ఏం తినరు.
ఓకే.
నవమి రోజు అమ్మవారికి బలి ఇస్తారు.
ఆహా!
జానపదులకి బలి అలవాటు.
ఓహ్!
జానపదులు ఏంటంటే నవమి రోజున బలి ఇవ్వడం, ఆ బలి ఉన్నటువంటి దాన్ని ఆ రోజు వండుకొని తినడము. మరి దసరా రోజు మళ్ళీ మనకి ఈ ఉత్సవం ఏది జమ్మి పూజకి అమ్మవారి పూజకి అమ్మవారు పూజ చేస్తారు మళ్ళీ.
హ్మ్. అదే.
అంటే ఇటువంటి వ్యవస్థ జానపదుల యొక్క శరన్నవరాత్రులు వైదికమైనటువంటి, అంటే మనం పట్టణాలు ఉన్న వాళ్ళు, కొద్దిగా గ్రామాలు పెద్దగా ఉన్నవాళ్ళు, మున్సిపల్ ఉన్న ప్రాంతాల్లో వైదికమైనటువంటి దేవాలయాల్లో శ్రీచక్ర నవావర్చనతో ఉన్నటువంటి శరన్నవరాత్రులు.
హ్మ్. హ్మ్.
ఈ రెండే తేడా తప్ప ఇంకోటేం లేదు.
ఓకే.
వాళ్ళు చేసుకున్నటువంటి బతుకమ్మ పండగ మనకి వైదికమైనటువంటి బతుకమ్మ పండగతో సమానమైంది, అంటే దేవి నవరాత్రులతో సమానమైంది.
ఓకే. హ్మ్. అవును గురుగారు.
కాబట్టి దే అవి ఒక దేవి నవరాత్రులు, బతుకమ్మ దేవి నవరాత్రులు ఇక్కడ మనకు ఉండేటువంటి నవరాత్రులు.
హ్మ్.
మరి ఎందుకు ఈ యొక్క గౌరమ్మని పెట్టుకుంటారంటే, ఈ గౌరీదేవి కల్పననే అమ్మవారిని ఉద్భవించిందే, ఆడపిల్లకి ఆరోగ్యాన్ని కలిగించేది, మాంగళ్యానికి ప్రతీకంగా ఉండేది, సుమంగళిగా ఉండడానికి అవకాశం ఇచ్చేది, ఆరోగ్యవంత లక్షణాన్ని ఇచ్చేది పసుపు.
ఆ! హ్మ్.
కాబట్టి పసుపుతో అమ్మవారిని అక్కడ చేసుకొని ఈ మీరు ఇప్పుడు ఒకటి గౌరమ్మని ఒక బతుకమ్మని ఇలా రౌండ్గా ఎందుకు చేయడం, వెడల్పు చేసుకోవచ్చుగా, కేక్లాగా చేసుకోవచ్చుగా, ఇంకోలా చేసుకోవచ్చుగా.
హ్మ్. అంతే.
కానీ గౌరమ్మని ఎప్పుడు ఎవరు చూడు ఇలా చేయాల్సిందే.
అందరూ అలాగే చేస్తారు.
అంటే గౌరమ్మని మీరు ఆడోళ్ళు చేసుకుంటే గౌరమ్మ పసుపు గౌరి ఎలా ఉంటుందో అలాగే చేసుకోండి.
అవును.
దాని పేరు పూల గౌరి.
ఓకే. అవును.
పూల గౌరిని పూజించేసి అమ్మవారిని తన యొక్క పిల్లలకి, తన చుట్టూ ప్రాంతానికి సుఖంగా సంతోషంగా ఉండగలిగేటువంటి మంచి బతుకును కలిగించమని చెప్పడానికే ఉద్యుక్తమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది నాకు తెలిసి వెయ్యి సంవత్సరాల నుంచే బతుకమ్మ పండుగ ఉత్సవం జరుగుతుంది.
ఓకే.
కేవలం మొఘలు సామ్రాజ్యంలో ఇది పరిపూర్ణమై రెండు వేల పద్నాలుగులో మనకి తెలంగాణ రాష్ట్ర అవతరణ తర్వాత ఒక ప్రత్యేకమైన గుర్తింపు, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చేసి దాన్ని నేను కవితని అభినందిస్తాను.
హ్మ్.
ఎందుకంటే కవితక్కని కొద్దిగా అభినందించింది, ఎందుకంటే తన వల్లనే కొద్దిగా ఈ బతుకమ్మ పండుగ ఇంకా ప్రాచుర్యం పొంది ఇంటర్నేషనల్ ఫెస్టివల్ అయింది అది.
హ్మ్. తను అవును. ప్రాచుర్యం వచ్చింది. హ్మ్.
సో ఇంటర్నేషనల్ కూడా ఫెస్టివల్ ఇప్పుడు నాకు తెలిసి డెబ్బై మూడు దేశాల్లో బతుకమ్మ ఆడతారు.
అవునవును. అవును.
ఇప్పుడు డెబ్బై మూడు దేశాల్లో బతుకమ్మ ఆడతారు.
ఓకే. ఆ! ఓహ్!
కాబట్టి అటువంటి ఒక ఇంటర్నేషనల్ ఫెస్టివల్గా మారడం అనేది జరుగుతుంది.
హ్మ్. చేశారు. హ్మ్.
కాబట్టి ఒక ప్రభుత్వ ప్రధానమైనటువంటి పండుగ మారి తప్పకుండా మంచిదే. ఒక ప్రాంతం యొక్క పండగ బయట కనబడుతుందంటే ఎటువంటి సామ్రాజ్యం అంటే మనం అనుకున్న సెక్యులర్గా ఉన్నటువంటి భావన ఉన్నటువంటి మనము ఒక పండగని బయటికి తీసుకొచ్చామంటే మాత్రం కొంతమందిని అభినందించాల్సిందే.
అంతే. అవును. అంతే.
కాబట్టి అలా బతుకమ్మ పండుగ మనకు వచ్చేసి పది మంది బతుకులందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండడానికి చోళులు, కాకతీయులు, నిజాం నుంచి ఇప్పుడున్నటువంటి ప్రాంతం వరకు అది ఒక్కొక్క రోజు ఒక్కొక్క పరిడవిల్లుతో ప్రభావితం చేస్తూ మనకి మంచి ఔన్నత్యాన్ని, ప్రగతికి కారణం.
అవును. తప్పకుండా. ఆ!
ఏ పండుగైనా సరే నిజంగా హిందూ ధర్మం నుండి ప్రతి పండుగ కూడా ఒక ఔన్నత్యాన్ని, సమిష్టి తత్వాన్ని మనకి చూపిస్తాయి.
హ్మ్.
కాబట్టి పండుగల విషయం హిందూ ధర్మంలో వేరే ఉంటాయి, మిగతా ధర్మంలో వేరే ఉంటాయి.
హ్మ్.
మిగతా ధర్మంలో ఏవి కూడా సమీకృత భావన కానీ సమిష్టి భావన ఉండదు, మేము మాది.
ఓకే గురుగారు. హ్మ్. హ్మ్.
కానీ హిందూ ధర్మంలో మాత్రం ఈ పండుగ జరిగిందంటే లోకా సమస్త సుఖినో భవంతు అనుకునేది.
అవును. అదే.
అందుకనే బతుకమ్మలో వేరే పండుగ లేదు, వేరే పేరు లేదు.
హ్మ్. అవును.
బతుకమ్మ అమ్మ చల్లగా బతుకమ్మ అనేటువంటి ఒక చిన్న మాటతోనే చాలు.
అంతే. అవును.
ఎవరైతే నువ్వు ముస్లిమా, క్రిస్టియనా, హిందూ మనకు అనవసరం, బతుకమ్మ చల్లగా బతుకమ్మ చాలు.
అంతే.
ఆ ఒక్క బతుకమ్మ అనేటి మాటతో హ్యాపీనెస్ వస్తుంది అనేటువంటిదే. కాబట్టి హిందూ ధర్మం అనేది అందుకే గొప్పది, సనాతనమైనది, నిత్య నూతనమైనది.
అవును.
కాబట్టి అందులో ఒక భాగం ప్రశస్తమైనటువంటి భాగంగా ఉన్నదే బతుకమ్మ పండుగ. ఆ పండుగ పూజన వల్ల మరి నిమజ్జనం చేస్తారంటే చాలామందికి డౌట్, అంటే ఈ మధ్య తెలంగాణ ప్రాంతంలో కూడా మహాపండితులు అయిపోయి కొత్త కొత్త పాండిత్యం.
బతుకమ్మ పండుగ. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకడు వచ్చేసి నవమి రోజు ఉద్వాసన అంటాడు, ఒక రోజు వచ్చి సద్దుల బతుకమ్మ అంటారు దాన్ని.
హా! హ్మ్. హ్మ్.
ఉద్వాసన అంటే సద్దుల బతుకమ్మ.
అదే.
సద్దులని అంటే ఈ తొమ్మిది రోజుల్లో ఒక్కొక్క నైవేద్యం పెడతారు అమ్మవారికి.
హ్మ్.
జానపదులు కూడా ఒక్కొక్క రోజు ఒక నైవేద్యం పెడతారు వాళ్ళు. రొట్టెలు, చకిలాలన్నము, లేకపోతే నూలన్నము, తర్వాత కొబ్బరి అన్నము, పా పెరుగన్నము, పాలన్నము, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పెడతారు.
హ్మ్.
ఈ సద్దుల బతుకమ్మ రోజు పదిహేడు సద్దులు పదకొండు సద్దులు చేస్తారు. సద్దులు అంటారు వాటిని.
హ్మ్. హ్మ్.
అన్నీ పెడతారు ఆ రోజు అమ్మవారికి.
ఓకే.
అంటే మనము పన్నె పదకొండు రోజు మనకి నవరాత్రుల్లో మనం పెట్టేటువంటి శాకాంబరి అవతారంలో సమస్తటువంటి భక్ష భోజ్య లేశ చోష్య పదార్థాలు అంటారు కదా, మహాప్రసాదం అంటారు కదా, పంచభక్ష పరమాన్నం అంటారు కదా, అటువంటివి వైదిక భాష.
హ్మ్. హ్మ్. అవును గురుగారు. అవును.
పంచభక్ష పరమాన్నం వైదిక భాష.
ఓకే. హ్మ్.
సద్దుల బతుకమ్మ సద్దులు పెట్టాలి అమ్మవారికి. తెలంగాణ అంటే ఒక జానపద భాష, not ఈవెన్ తెలంగాణ భాష కాదు.
ఓకే. అదే. హ్మ్. హ్మ్.
సద్దుల బతుకమ్మ అనేది ఒక జానపదుల యొక్క భాష. సద్దులు పెడతాం అమ్మకి, సద్దులు పెడతాం.
ఓకే.
ఏం పెడతాం దాంట్లో?
హ్మ్.
ఒక లడ్డు, ఒక నూల ఉండ, ఒక జిలేబీ, ఏదో అంటే ఒక రకాల ఒక పదిహేడు రకాలు పదిహేను రకాలు పెడతారు వాళ్ళు.
అవును.
దాన్ని అన్ని పెట్టేసి అమ్మవారికి ఉద్వాసం చెప్పేసి అమ్మ చల్లగా పోయిరా అమ్మ అంటే వాళ్ళకి భావన ఏంటి? అష్టమి రోజు ఎంగిలి పువ్వు బతుకమ్మ రోజు మొదలు పెడితే అష్టమి రోజు పూజ చేసి తరలించేయాలి దాన్ని.
హ్మ్.
మరి ఉద్వాసం చెప్తారంటే విగ్రహాన్ని ఉద్వాసం చెప్పేది లేదు.
అంతే.
ఇక్కడ మనం ఒకసారి చెప్పుకున్నాం మనకి వినాయకుడిని నిమజ్జనం చేయాలనేది.
హ్మ్. అవును.
యాక్చువల్గా అమ్మవారి విగ్రహ నిమజ్జనం లేదు.
హ్మ్.
అసలు అమ్మవారి విగ్రహ నిమజ్జనం లేని వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు? శీతకాలం ప్రారంభమైపోద్ది మనకి. సరే ఇప్పుడంటే మనకి కాలమాన పరిస్థితుల్లో వర్షాలు పడుతున్నాయి, కానీ నిజం చెప్పాలంటే భాద్రపద మాస అమావాస్యకి వర్షాలు వెళ్ళిపోతాయి, క్లోజ్, మళ్ళీ వర్షాలు రాకూడదు.
ఓకే. ఆ! అవును. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ మీకు ఆశ్వయుజ మాసంలో ఇది శరత్కాలం అంటే ఇక చలి ప్రారంభం అయిపోద్ది మనకి.
హ్మ్.
ఈ తత్వంలో మనకి విగ్రహాన్ని నిమజ్జనం చేయకూడదు.
ఓకే.
ఎందుకు? భాద్రపద మాసంలో సరస్సులు రజస్సులు అవుతాయి.
హ్మ్.
సరస్సులు రజస్సు అంటే ఉప్పొంగుతుంటాయి.
ఆహా! ఓకే.
ఆ రజస్సుల సమయంలో దాన్ని దానికి పేరు కూడా అలాగే ఉంది.
ఆహా!
ఆ రజస్సుల సమయంలో సుడులు ఏర్పడతాయి. ఆ సుడులు ఏర్పడుతుంది కాబట్టి ఆ టైంలో మనం వినాయకుడు నిమజ్జనం చేస్తే బురద మట్టి కాబట్టి సుడులు ఇరుక్కొని సుడులు సమానం అయిపోయి నది సమానంగా పారుతుంది.
అదే. హ్మ్. ఓకే.
ఇది పరోక్షం కారణం.
హ్మ్.
ఇప్పుడున్నటువంటి విషయంలో ఈ అమ్మవారి విగ్రహం ఎందుకు మీరు వేస్తున్నారు? నీటి కల్మషానిక, నీళ్లు కలుషితమైపోవడానిక కాదు.
ఆహా!
మరి ఇప్పుడు విగ్రహాల్లో ఈ పూలు ఎందుకు వేస్తున్నారంటే సూక్ష్మక్రిములకి దరిద్రపాలకి ఆకులు కావాలి తినడానికి, నాచును తరేటువంటి తత్వం వల్ల నీటి శుద్ధి ఎక్కువ ఏర్పడుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మొక్కలు పూల మొక్కలన్నీ కూడా అందులో వేసేస్తే నీటి రొటేట్ వల్ల నీరు శుద్ధి అవుతుంది, మీకు బ్రహ్మాండమైనటువంటి ఒక మంచి నీరు ప్రధానమవుతుంది.
ఓకే.
దానివల్ల మీరు అంటారు కదా ఎరువులు అంటారు కదా, ఎరువులాగా తయారై ఆ పంటలకి మనకి ఎరువులాగా నీళ్ళన్నీ కూడా పారి మంచి పంటలు పండుతాయి.
అవును గురుగారు. ఓకే.
ఇంత పరోక్షమైనటువంటి కారణమైనటువంటిది నా పండగ. కాబట్టి బతుకమ్మ పండుగ విశేషత బాగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఇలా మనం ఆ గౌరమ్మని తీసుకొని గౌరమ్మ మాత్రం తీసేసుకునే వాళ్ళు ఈ పూలు మాత్రం నిమజ్జనం చేస్తారు.
హ్మ్. అవును.
గౌరమ్మ నిమజ్జనం చేయరు, నీళ్ళలో వేరు.
ఆహా! ఓకే.
పూల ఆ తీసుకున్న గౌరమ్మని అందరు కూడా దాచిపెట్టుకొని అందరికీ మాంగళ్యం ఉంటే అందరికీ మాంగళ్యం ఇచ్చేసి మాంగళ్య సూత్రాన్ని పెట్టుకొని అమ్మ సుమంగళిగా ఉండాలి, మిగతాది వచ్చేసి ముఖాన్ని పెట్టుకునే అవకాశం.
కొంచెం కొంచెం. హ్మ్. పెట్టుకుంటారు. హా!
ఇటువంటి తత్వం ఉన్నటువంటి పండగలు ఇవి. ఏది కూడా పరా పరాయి వాళ్ళకి కానీ ప్రకృతికి కానీ నాశనానికి ఎక్కడ కూడా కారణమయ్యే నా పండుగ ఒక్కటి కూడా లేదు.
హ్మ్.
ఏ ఒక్కటినో చూపించండి.
హ్మ్.
ఇప్పుడు మీరు అంటారు, వెంటనే అంటారు దీపావళి పండుగ ఉంది కదా అంటుంటారు మీరు.
హ్మ్. అవును.
దీపావళి పండుగలో ఇటువంటి బాంబులు ఎవరు చేయమని చెప్పింది మీకు? ఎవరు చెప్పారా మీకు? దివిటీలు కొట్టమని చెప్పింది. అంటే ఉల్లిపాయ టపాకాయలు ఉంటాయి కదా, అవి పేల్చమని చెప్పింది.
అవును గురుగారు. ఓకే.
దాంట్లో ఔషధీకృతమైనటువంటి దాన్ని పేర్చి మనకి రాబోయేటువంటి క్రిమికీటకాలు పోగొట్టడానికి సరిపడేటువంటి పొగరామను పెట్టారు తప్ప, ఇప్పుడు మనకి గవర్నమెంట్ వాడు పిచికారి చేస్తున్నాడు దోమల మంది అని చెప్పేసి, అది పీలిస్తే రోగం వస్తుంది.
ఆ! ఓకే. అవును. అవును. అదే.
సంవత్సరానికి తెలంగాణ ప్రభుత్వం ఇరవై కోట్లు ఖర్చు పెడుతుంది, పొగ వేస్తుంది.
ఆ!
ఆ పొగ పీల్చడం వల్ల రోగం వస్తుందని చెప్పేసి certified doctor, government of doctor చెప్తున్నాడు. అది పీలిస్తే రోగం వస్తుందని చెప్తున్నాడు, క్యాన్సర్ కారణం చెప్తున్నాడు.
ఓకే.
మరి గవర్నమెంట్ ఎందుకనే చేస్తుంది?
అదే.
అంటే మీరు చేస్తేనేమో అది అంటారు కదా, నువ్వు చేస్తేనేమో సంసారం పక్కలు చేసి తప్పు మాట అంటారా, ఇదైనా చేసేది మీరు.
కరెక్ట్.
దీనికి సుప్రీంకోర్టు జడ్జీలు, ఇంకో హైకోర్టు జడ్జీలు, మీరు బాంబులు పేలుస్తున్నారు, పొల్యూషన్ వచ్చేస్తుంది. రైట్, ఓకే, నా పొల్యూషన్ వస్తుంది. నేను కూడా చెప్తాను, బాంబులు తప్పకుండా కాల్చండి.
హ్మ్.
శబ్దహోరులైనటువంటివి, ఎక్కువ పొగరానటువంటి, ఎవరు తయారు చేస్తున్న ఇవన్నీ?
అది. అవును.
చైనా వాడు, మతానికి వ్యతిరేకంగా ఉన్నవాడు, వీడు తయారు చేసి మన పండగల్ని పరోక్షంగా దెబ్బతీసేటువంటి కు ఒక కుయుక్తులు పన్నుతున్నారు ఇవన్నీ కూడా.
ఆ! అవును. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
దానికి మనం కొనుక్కొని దాన్ని పేల్చి శబ్దాలు మనం చేసేసి మన ఇంట్లో కుక్కలు భయపడుతున్నాయి, పక్షులు భయపడుతున్నాయి, పొల్యూషన్ పెరుగుతుంది.
ఆ! అవును. అవునవును.
మీరు చేయాల్సిన పని ఏంటి?
హ్మ్.
దివిటీలు కాల్చాలి, అగరబత్తులు లాంటి మనకి దీపాలు వెలిగించాలి, దీపాలు దీపాలు వెలిగించాలి.
హ్మ్.
దాంతోపాటుగా రాక్షసుల యొక్క తొలగిపోవడానికి, భూత ప్రేత పిశాచ తొలగిపోవడానికి చిన్న చిన్న బాంబులు కాల్చుకొని చెప్పారు తప్ప ఎంత పొగొచ్చేటువంటి బాంబులు ఎక్కడ? మరి నా చిన్నతనం అటువంటి బాంబులు లేవే.
అదే కదా! హ్మ్. అవును.
నాకున్నటువంటి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ క్రితం నాకు నాకున్నటువంటి సమయం ఇరవై ఏళ్ళ వయసులో అటువంటి బాంబులు లేవు. ఇప్పుడు నేనంటాను, ఇప్పుడు తప్పకుండా బాంబులు కాల్చండి హిందూ సోదరులారా, మీరు బాంబులు కాల్చండి.
అదే.
పదింటి వరకు కాదు, అర్ధరాత్రి పన్నెండు వరకు కాల్చండి. ఒక పని చేయాలి మీరు తప్పకుండా. ఏం చేయాలి? మీ పిల్లల చేత రెండు మొక్కలు నాటించండి. రెండు మొక్కలు నాటిస్తేనే ఈ సంవత్సరం మొత్తం ఆ మొక్కలు నాటి మొక్కలు పెరిగితేనే నీకు బాంబులు కొనిస్తాను చెప్పండి. అలా మొక్కలు నాటించి ఎక్కడ నాటించాలండి? వెళ్ళండి భాగ్యనగరానికి బయటికి వెళ్ళండి, రెండు మొక్కలు నాటించండి. ఆ మొక్కలకి నెలకోసారి నీళ్ళు పోయమని చెప్పండి. మొక్కలు పెరుగుతూ ఉంటాయి. నువ్వు పాల్చుకునేటువంటి టపాసులకి వచ్చే పొల్యూషన్ ఆ రెండు చెట్టు తినేస్తే మీకు ఇబ్బంది లేదు. ఇది చెప్పొచ్చుగా, ఇది చెప్పరు వీళ్ళు.
అవును. హ్మ్.
మరి అదే మద్యపానం చేసేవాడికి ఇప్పుడు ఏమంటే మనకి అనౌన్స్మెంట్ ఇచ్చారు, ఒక కాంట్రాక్ట్కి మూడు లక్షల రూపాయలట, ఇది డ్రాలు వేయడానికి.
అదే. హ్మ్. హ్మ్.
మూడు లక్షలు వస్తే వస్తాయి, డ్రా వస్తే వస్తాయి, లేదా రావు.
అవును.
అంటే గవర్నమెంట్కి వెళ్తుంది.
హ్మ్.
నా ఆరు వేల ఐదు వందల మంది డ్రాలో పాల్గొంటున్నారు. ఆరు వేల ఐదు వందలు ఇంటూ మూడు లక్షలు ఎంత అవుతుందమ్మా?
ఓకే. హ్మ్.
అంటే పద్ దాదాపు ఎంతైనా ఒక లక్ష ఎనభై కోట్లు అవుతుంది.
హ్మ్. అవును.
అంటే మద్యపానం చేయడానికి మనం పెట్టేటువంటి వెనక్కి రాని డబ్బు పద్దెనిమిది కోట్లు, పద్దెనిమిది కోట్లు పెట్టుకుంటూ గవర్నమెంట్ దగ్గర ఉంటున్నాయి ఇప్పుడు.
హ్మ్.
ఇది వచ్చిన తర్వాత ఎంతమంది అవుతారమ్మా దీన్ని? అంటే ఒక రోజుకి భాగ్యనగరంలో తాగేటువంటి వ్యక్తుల సంఖ్య పన్నెండు లక్షలమ్మా.
టాక్స్ వస్తదని చెప్పి చేస్తారు. అంతే కదా గురు.
పన్నెండు లక్షల మంది తాగి బండి నడిపితే పన్నెండు లక్షలు కనీసం టెన్ పర్సెంట్ వేసుకుందాం, టెన్ పర్సెంట్ అంటే పన్నెండు వందల మంది కనీసం యాక్సిడెంట్ చేస్తే వాడు చచ్చిన దానికి, వాడు యాక్సిడెంట్ అయిన దానికి, వాని వల్ల ఇంకొకటికి, ఆ దానివల్ల రోడ్డు ప్రాబ్లం వచ్చేసి ఐదు రకాల ఇబ్బంది కలిగితే అయ్యే ఖర్చు ఎంత తెలుసా?
అదే. హ్మ్. మళ్ళా యాక్సిడెంట్స్ అవుతాయి. హ్మ్. అవును. హ్మ్. అవును. ఆ!
దాదాపుగా ఐదు లక్షల కోట్లు సంవత్సరానికి.
అబ్బా!
ఐదు లక్షల కోట్లు, అక్షరాల ఐదు లక్షల కోట్లు ఖర్చు అవుతుంది తెలంగాణ రాష్ట్రంలో.
పరోక్షంగా అంటే ఏదో కార్డు అంటాడు, ఆరోగ్యశ్రీ కార్డు అని ఒకడు, స్టార్ హెల్త్ కార్డు అని ఒకడు, ఇంకో కార్డు అని ఒకడు, ఇలా ఎంత లెక్క పెట్టుకుంటే ఐదు లక్షల కోట్లు ఖర్చు అవుతుంది అనారోగ్యానికి.
అవును. ఓకే. అనారోగ్యానికి.
దీంట్లో కేవలం ఈ తాగుబోతుల వల్ల అయ్యేటువంటి ఖర్చు లక్ష కోట్లు.
హ్మ్. అబ్బా!
ఎవడిస్తాడమ్మా దీనికి?
హ్మ్.
దీనికి మరి నీ పొల్యూషన్కి వచ్చేటువంటి ఖర్చు కన్నా దీని ఖర్చు ఎక్కువ కదా. అంటే నా పండగలకే ఇవ్వమంటున్నావు, మానేసేయి మద్యపానం.
అదే. ఆ!
అసలు అసలు ఆ మద్యపానం తా తాగడం మానేసేసాను, ఉత్పత్తి చేయడం మానేసేయి. నువ్వే లాటరీలో పెట్టుకొని డబ్బులు తీసుకొని నువ్వు లాటరీ ఇస్తున్నప్పుడు దీనికేమో సుప్రీంకోర్టు వంత పడుతుందా, నా పండగకి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇస్తుందా?
అవును. హ్మ్.
ఏం ధైర్యం రా మీకు?
ఓకే.
ఇది సెక్యులరిజమా? ఎలా చెప్పాలి మనం?
ఏ
నువ్వు వంద మంది బక్రీద్ పండుగ రోజున దాదాపుగా వెయ్యి గోవులు కోస్తావా?
హ్మ్.
గోవు ఎంత పవిత్రమైంది సైన్స్ చెప్తోంది.
అవును. హ్మ్.
గోవు వల్ల వచ్చేటువంటి పదార్థం ఎరువుగా పనికొస్తుందని చెప్పేసి ఆ గోవును చంపడానికి నువ్వు నిషేధం పెట్టవు.
హ్మ్.
అదే నువ్వు ఇక్కడ మేనే మేకలు కోసరికి మేకలు బలించొద్దు అని చెప్తూ నువ్వు చెప్తుంటావు నువ్వు. ఇది ఎక్కడ సుప్రీం సెక్యులరిటీ అవుతుంది?
అవును.
ఇది they have right to ask any court because I'm Indian, నేను భారతీయుణ్ణి, I'm tax payer.
అదే. అవును. హ్మ్.
నేను ఒక ఫోన్ కొనడానికి ట్యాక్స్ పెట్టాను, ఒక పంచె కొనడానికి ట్యాక్స్ కట్టాను, నేను పూజ వస్తువు కొనడానికి ట్యాక్స్ కట్టాను.
అదే.
I have right to ask any question to the government of Supreme Court, anybody. I have right to ask the question.
అవును sir. హ్మ్.
మరి మీకు చెప్పే సమాధానం మీకేది?
అంతే.
సెక్యులర్ అంటే అర్థం ఏమిటి అంటే ఒక ధర్మాన్ని మాత్రం మీరు కింద పెట్టేసి మిగతా ధర్మాన్ని తలగెత్తుకుంటే that is not called secular.
హ్మ్.
ఇది ప్రమాదంలో పడుతుంది.
అవును.
ఎందుకంటే అలాంటి తత్వం మనకి పెరిగి పెరిగి అనొద్దు ఇప్పుడు, కానీ నేను ఎవరిని బెదిరించట్లేదు, కానీ ఇది నా అభిప్రాయంగా చెప్తున్నాను నేను.
హ్మ్. హ్మ్.
మీరు మీరు చిన్నతనం, అప్పుడు చిన్నతనం అనుకుంటా, మీకు మీకు గుర్తుందో లేదో, అయోధ్య రామ మందిరం అప్పుడు జరిగినటువంటి గొడవ, కరసేవ గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
Nineteen ninety two I think so, nineteen ninety two ninety three కరసేవలో ఇలాగే విసిగిపోయి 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 తొమ్ దాదాపు మీకు నమ్ముతారో నమ్మరో పంతొమ్మిది కోట్ల మంది అయోధ్య వైపు వెళ్ళారు.
హ్మ్. okay. హ్మ్. హ్మ్.
పంతొమ్మిది కోట్లు ప్రపంచంలో ఎక్కడ ఒక సమిష్టి ఒక సమాహారం అయోధ్య జరిగింది.
ఓకే. ఆ! ఓకే.
అయోధ్యలో అప్పుడున్నటువంటి ప్రభుత్వం వాళ్ళు చంపేసిన వాళ్ళ సంఖ్య ఇరవై తొమ్మిది వేలు.
హ్మ్. అబ్బా!
సరైన పెట్టి తేలినటువంటి శవాల సంఖ్య అది ఇరవై తొమ్మిది వేలు.
ఆ!
కనబడకుండా చెప్పారు. ఇది ఇది రికార్డెడ్ కాదు ఎక్కడ కూడా, అన్రికార్డెడ్ న్యూస్ ఇది.
ఓకే. ఆ!
మరి అటువంటి కరసేవ ఇలాంటి సమయంలో మళ్ళీ ప్రభంజనంగా మారితే పని తారుమారు అవుతుంది.
హ్మ్.
కాబట్టి దయచేసి హిందూ ధర్మం మీద చేసేటువంటి పండుగ
అంటే అప్పుడు అన్ని మతాల వాళ్ళు ఉన్నారా గురుగారు చనిపోయిన వాళ్ళలో? లేకపోతే ఓన్లీ హిందువులే అంతమంది?
హిందువులు మాత్రమే హిందువులు మాత్రమే ఉన్నారు, ఇంకెవరు లేరు.
ఓకే.
అరే
మరి ఎందుకు అవ అలాంటి వార్తలు బయటికి రావు? ఎందుకు అప్పుడే?
అంటే సమాజాన్ని దుష్ప్రచారం వెళ్ళిపోతుందిగా, ఇంటర్నేషనల్గా మన దేశం యొక్క దెబ్బతింటుంది కదా.
ఓకే.
ఇప్పుడు నేపాల్ గురించి జరిగింది మన సంఘటన, దాని పరువు పోయిందిగా.
హ్మ్. అవునవును.
సో అది ప్రపంచంలో జరిగేటువంటి ఒక విపరీతమైన దుశ్చర్య.
అదే.
అంటే ఎవడు చేస్తున్నారో తెలుసు.
ఓకే.
అంటే ఒక దేశంలో విచ్ఛిన్నకర శక్తుల్ని మనం దాన్ని చేసేసి రాజకీయ కూతురు పని ప్రపంచ దేశంలో భారతదేశం తప్పుడుది, భారతదేశంలో కుతలం ఉంది, ముసలం ఉంది, దాన్ని మనం క్యాష్ చేసుకునే వాడు అమెరికా వాడు కావచ్చు, చైనా వాడు కావచ్చు, ఇంకో జపాన్ వాడు కావచ్చు, జర్మనీ కావచ్చు, ఎవడైనా సరే మనల్ని మనల్ని లాగేసుకున్నటువంటి చేసేటువంటి వ్యక్తులు చుట్టూ ముసళ్ళు ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
మన చుట్టూ ముసలము మొసళ్ళు ఉన్నాయి.
ఆ! అదే.
దాంట్లో మధ్యలో మనము ఒక పవిత్రమైనటువంటి ఒక కమలం పైన లక్ష్మీదేవి లాగా భారతదేశం ఉంది.
హ్మ్. అవును.
బురదలో ఉన్నటువంటి దాంట్లో ఒక పద్మం వచ్చి ఆ పద్మంలో లక్ష్మీదేవిలాగా భారతదేశం ఉంది. ఆ దాన్ని కాపాడుకుంటున్నటువంటి కొన్ని శుభమైనటువంటి శక్తులు కొన్ని, అదే సనాతన ధర్మం.
అదే.
అదొక్కటి మాత్రమే కాపాడుతుంది.
ఓకే.
ఇంకా ఏ ధర్మము ఈ యొక్క భారతదేశాన్ని కాపాడే అవకాశం లేదు, ఇందులో సందేహం లేదు.
లేదు. ఓకే గురుగారు.
కాబట్టి ఇట్లాంటి బత్ ఇట్లాంటి పండుగలు, ఇటువంటి బతుకమ్మ పండుగలు కానివ్వండి, జానపదులు కానివ్వండి, మీరు అన్నట్టుగా ఈ పాటలు తీసుకొచ్చేసి ఊ అంటావా మామ ఊ అంటావా అని పిల్లల్ని తప్పుదో పట్టించడం, ఆ డీజేలు పెట్టేసి తప్పుదో పట్టించడం.
బతుకమ్మ గురించి. అవును.
వినాయకుడి విషయంలో కూడా అటువంటి పాటలన్నీ కరెక్ట్ కాదు.
అదే.
సో ఆ దరిద్ర పాటలు పెట్టేసి అసభ్యమైన పాటలు పెట్టి ఎందుకు వచ్చింది మీ విషయం కనుక్కోండి.
అవును.
దీంట్లో పరాయి వ్యక్తుల యొక్క మగవాళ్ళ యొక్క పెత్తనం పెరిగిపోయి దాంట్లోకి వచ్చేసి వాళ్ళు చొచ్చుకొచ్చేసి పరాయి మతాల వడ్డీలు చొచ్చుకొచ్చేసి మన పండగల్ని కల్మషం చేసి ఇది సరైనది కాదని చెప్పేసి ఓ ఇరవై సంవత్సరాల తర్వాత ఈ పండుగ అసలైనటువంటి బతుకమ్మ పండుగ పక్క పెట్టేసి కేవలం క్యాబరే డాన్సులాగా వేయగలిగేటువంటి తీసుకొచ్చేసి మీ పండగలు ఇవి అని చూపించేటువంటి స్థాయి కోసమే పరాయి వ్యక్తులు పనుతున్నటువంటి విషయాలు.
ఓకే. ఆహా! ఓహ్! ఓకే. అదే. ఓకే. ఓ
కాబట్టి ఇటువంటి డీజేలకు దూరంగా ఉంటూ కేవలం అమ్మలు అక్కలు పాడేటువంటి ఒక్కొక్క పువ్వేసి చందమామ వేయి చందమామ చందమామ పాటలు బోలెడున్నాయి.
ఓకే. జానపద పాటలు. హ్మ్.
దాదాపు ఐదు వేల రకాల పాటలు ఉన్నాయి, ఐదు వేల రకాల పాటలు ఉన్నాయి.
జానపద పాటలు చాలా ఉన్నాయి. అవును. హ్మ్.
లక్ష్మీ నిరంజన్ గారు పాడిన పాటలు ఉన్నాయి.
అదే.
తర్వాత మీకు చంద్రముఖి గారు కావిడ ఉంది, ఆవిడ ఆవిడ పాడిన పాటలు ఉన్నాయి. తర్వాత మన వెలమారెడ్డి గారి భార్య గారు పాడిన పాటలు కొన్ని ఉన్నాయి.
ఓకే.
తర్వాత సుందరమ్మ గారు పాడిన పాటలు ఉన్నాయి.
హ్మ్.
తర్వాత లక్ష్మీ సరోజ గారు పాడిన పాటలు ఉన్నాయి. ఇవన్నీ నేను చెప్పినటువంటి రికార్డెడ్, ఇవి వినండి, ఇవన్నీ ఉన్నాయి, ఇప్పటికి ఉన్నాయి.
అదే గురుగారు. హ్మ్.
అటువంటి పాటల్ని పాడండి.
హ్మ్.
ఆ పాటలలో ఒక వైవిధ్యం ఉంటుంది.
తప్పకుండా. హ్మ్.
ఆరోగ్యం, చుట్టూ తిరగడం వల్ల బాడీలో ప్రెషర్ తగ్గుతుంది, వాళ్ళకు ఉన్నటువంటి మానసిక ప్రశాంతత పెరుగుతుంది.
అవును. అవును. హ్మ్.
ఎప్పుడు ఇంట్లో ఉన్నారు కదా, ఈ తొమ్మిది రోజులు బయటకు వచ్చేసి అక్క బాగున్నావా, వదిన బాగున్నావా అని మాట్లాడుకుంటూ వాళ్ళకు ఉన్నటువంటి ఒక ప్రశాంతతని పొందుకోవడానికి మళ్ళీ సంవత్సరం పాటు చైతన్యంగా ఉండగలిగేటువంటి శక్తి కలిగించేది నా పండుగ.
అదే. అందరితో. అవును.
అటువంటి బతుకమ్మ పండుగలు పెట్టి ఆ డీజేలు పెట్టి అసలు కోలాటం ఎక్కడుందమ్మా? అసలు చప్పట్లు కొడుతూ వెళ్ళాలి.
అదే.
చప్పట్లు కొట్టడం వల్ల మనకి ఒక ప్రెషర్ ఏర్పడుతుంది, రక్త ప్రసరణ బాగా జరుగుతుంది.
ఆ! వైబ్రేషన్ ఏదో వస్తుందంటే అవును. అదే బా జరుగుతుందంటారు.
తిరగడం వల్ల పాదాలకు ఉంటాయి, చెప్పులు లేకుండా తిరగాలి, అక్కడ ఇసుకలో తిరగాలి.
అవును. హ్మ్.
ఇప్పుడు గ్రీన్ మ్యాట్ వేసుకొని అది పెట్టుకొని ఆ గ్రీన్ మ్యాట్ తిరగడం, ఏదో రెండు సార్లు రౌండ్ వేయడం, నా వల్ల కాదు చెప్పి చెమటలు కక్కడం, అసలు అలాంటిది లేదు.
ఓకే. ఆ! హ్మ్.
చెమటలు కక్కకుండా ఎక్సర్సైజ్ అవుతుంది అది.
ఓకే.
ఆ తొమ్మిది రోజులు చలికాలంలో చేసే ఎక్సర్సైజ్ మీకు ఆడపిల్లకి ఎంత ధైర్యాన్ని ఇస్తుంది, నెలసరిని పర్ఫెక్ట్గా వస్తుంది, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ తప్పిస్తుంది.
అవును. అదే. హ్మ్. ఓకే.
ఇన్ని వైవిధ్య కారణాలు ఉన్నటువంటి వదిలిపెట్టేసి శాస్త్రీయ దృక్పథంతో వదిలేసి నువ్వు డీజిల్ పెట్టి టక్ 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 ఐదు నిమిషాలు హడావుడి చేసేసి చెమటలు కక్కేసి బట్టలను ఊడిపోయి, తప్పుగా అనుకోద్దు మీరు, ఆ అసభ్యమైన బట్టలు వేసుకొని వచ్చేసి అక్కడ మగవాళ్ళు ఎందుకమ్మా?
ఓహ్! అవును. అదే. అవును. అదే అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
మగవాళ్ళు అసలు మగవాళ్ళు ఎందుకు చూడడానికి కూర్చోవాలి అంతవరకే.
అంతే.
మగవాళ్ళు వచ్చి డ్యాన్స్ చేస్తారు, రాజకీయ నాయకులు మగవాళ్ళు చేయడం ఏంది ఎక్కడ ఉంది అసలు?
అవును.
అసలు మగవాళ్ళు డ్యాన్స్ చేస్తే లేదు. ఎంగిలి పువ్వు బతుకమ్మ రోజున కొంతమంది మగవాళ్ళు కొన్ని సంప్రదాయంలో ఉంది, నేను చూశాను, మగవాళ్ళు వెళ్తారు.
లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడ మీకు నల్గొండ జిల్లాలో, హుజూర్నగర్ జిల్లాలో కోదాడ ప్రాంతంలో బతుకమ్మ పండుగ రోజున, ఎంగిలి పువ్వు బతుకమ్మ రోజున కేవలం మగవాళ్ళు మాత్రమే బతుకమ్మలు ఎత్తున పెట్టుకొని గుడికి వెళ్తారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ!
వాళ్ళు పేర్చుకొని అది పోతు బతుకమ్మ అంటారు, పోతురాజు బతుకమ్మ అని దానికి ఒక పేరు, అది అక్కడ వరకే.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ మిగతా బతుకమ్మ పాటల్లో మిగతా వాళ్ళు మగవాళ్ళు పాలు పంచుకోకూడదు, అది ఎట్టి పరిస్థితుల్లో అది ఆమోదయోగ్యం కాదు.
ఓకే.
అది ఆడవాళ్ళు సరదా చేసుకునేది. అక్కడికి వెళ్ళి నీ యొక్క సపోర్ట్ ఏందిరా, నీ డీజిల్ ఎందుకురా, పరాయి మతాల వల్ల ప్రయోగం ఎందుకు?
అదేగా.
ఈ డీజిల్ పెట్టే వాళ్ళ వరకు కూడా మన వాళ్ళు కారు, మన పండుగలు నాశనం చేసడానికి పూనుకున్నటువంటి వ్యక్తులు, అది గమనించండి.
అవును. హ్మ్. హ్మ్. అదే.
డీజేలతో చేసినటువంటి పాటలతో డ్యాన్సులు మీకు అరిష్టాన్ని కలిగిస్తాయి, ఎక్కడ కూడా మీకు శుభాన్ని కలిగించదు.
అవును.
మీ పిల్లలకి దౌర్భాగ్యాన్ని నాశనాన్ని కలిగిస్తుంది.
ఓకే.
ఇది గుర్తుపెట్టుకోండి. మీరు సరదాగా అందరూ పాటలు ఒక్కళ్ళు చెప్తుంటే అందరూ పాట పాడితే అది బాగుంటుంది, దానివల్ల శ్రావ్యం ఉంటుంది, అనుకూలత ఉంటుంది.
హ్మ్.
లేదా ఈ బతుకమ్మ పండుగ కూడా సుప్రీంకోర్టు జడ్జిలు వచ్చేసి ఈ పొల్యూషన్ ఎక్కువైతుంది, పూల పొల్యూషన్ ఎక్కువైతుంది కాబట్టి మానేయండి అని చెప్పేసి రాజు వచ్చేస్తుంది. మీ ఇష్టం, మీ కర్మ, దానికి ఎవరు బాధ్యులు కాని విషయాన్ని గుర్తించండి. ఇది నా అభిప్రాయం కాదు, ఇది నిజం మాత్రమే. నమ్మితే మీకు అనుకూలత, నమ్మకపోతే మీ కర్మ, దాని ఎటువంటి సందేహం లేదు.
ఓకే. బ్రహ్మాండంగా చెప్పారు గురుగారు. అసలు ఇంత సబ్జెక్ట్‌లో నాకెక్కడ క్వెషన్ అడగటానికి కూడా మీరు ఛాన్స్ ఇవ్వలేదు. అన్నీ మీరే చెప్పేశారు క కంప్లీట్‌గా. సో, విన్నారు కదా! బతుకమ్మ మనం ఎలా చేసుకోవాలో, అలానే మనం ఆలోచింపచేసేలాగా గురుగారు ఎన్నో విషయాలు చెప్పారు. సో, మీరు కూడా ఇంకేమైనా సందేహాలున్నా కూడా గురుగారిని సంప్రదించాలంటే కింద గురుగారి నెంబర్ ఇస్తున్నాము. తప్పకుండా కాల్ చేయొచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
అఖండ ఐశ్వర్యమస్తు.